Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మా అమ్మగారు నూరు చారు అని చేస్తారండి. పాతకాలం వంట, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. గొంతులో కఫము, అది ఈ గళ్ళ, జలుబు, దగ్గు ఇట్లాంటివి, జ్వరము ఇట్లాంటివన్నిటికీ కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మనము రసం కూడా భలే టేస్ట్ ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చారులో కూడా నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుందండి, తాగాలనిపిస్తుంది చారు. నిజంగా చాలా మంచిది ఆరోగ్యానికి. ముఖ్యంగా ఈ ఈ కరోనా టైంలో ఇటువంటి పదార్థాలు, ఇటువంటి రసం తిని తీరాల్సిందే కంపల్సరీగా. ప్రతి ఒక్కరు ఇంకా ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇంకొక విషయం ఏమంటే, టూ డేస్ బ్యాక్ మా అవ్వగారి తిథి ఉండింది. అంటే మా నాన్నమ్మ గారిది తిథి అక్కడ రాజంపేటలో జరుగుతుంది. మా చిన్నాన్నగారు వాళ్ళంతా అక్కడ ఉన్నారు. అక్కడికి వెళ్తూ వెళ్తామండి మేము తిథికి, ప్రతి సంవత్సరం వెళ్తాము. నేను టూ డేస్ బ్యాక్ కూడా నేను కూడా వెళ్ళొచ్చాను. అక్కడ మా శివాలయం, సొంతం శివాలయం గుడి ఉందండి మాకు. మా తాతగారు తాతగారు వాళ్ళు కట్టించిండేదనమాట. చాలా పాతకాలం టెంపుల్, సూపర్గా ఉంటుంది. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఈ వీడియోలో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా మా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
nooru charu చేస్తున్నానండి ఈరోజు. ఈ రెయిన్ సీజన్లో ఇది చాలా మంచిది. రాత్రిపూట కూడా వేడివేడిగా పెట్టుకొని తాగొచ్చు, తినచ్చు.
కరోనా కూడా బాగా పనికొస్తుందండి.
బాలింతలకు పనికొస్తుంది బాగా. కరోనాకు మంచి మెడికేటెడ్ మాదిరి తయారైంది ఇది. బాగా తాగొచ్చండి నూరు చారని.
నూరు చారు
దానికి కావాల్సిన పదార్థాలు: మిరియాలు, ధనియాలు, ఇంగువ, జీలకర్ర, కందిపప్పు, మిరపకాయలు, ఆవాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి, టమాటా, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఆయిలు, చింతపండు, నెయ్యి, మిరియాలండి, తిరగబాతు, ఇంగువ, ఉప్పు, బెల్లము.
అంతే. చాలా పాతకాలం వంటండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా చేసుకొని తినండి మీరు కూడా.
ముందు మిరియాలు వేయించుకోవాలా. మనం ఎంత చేస్తామో అంత మాత్రమే చేసుకోవాలా.
ఒక చుక్క ఆయిల్ అండి, ఎక్కువ వేయకూడదు.
కొంచెంగా దానికి కావాల్సిన ఉండే రెండు మిరపకాయలు, మిరియాల ఘాటు ఉంటుంది కదా, అదే సరిపోతుంది. కందిబేడలు కందిబేడలు వేస్తున్నాను. కూడా చేసి పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
అంటే వేయించకుండా అట్టే పొడి.
తిరగబాతకు నూనె, ఇంగువ, ఆవాలు, నెయ్యి తిరగబాత వేసి ఆ పొడి దాంట్లో వేసి పొర్లిచ్చేసి మళ్ళీ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది.
ఓహో. పచ్చిదే అంటే ఇట్లా వేయించకుండా, ఇట్లా వేయించకుండా ఈ మిరియాలు, కందిపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, ఇవన్నీ కూడా పచ్చివే, పచ్చివే ఇట్లా వేయించకుండా.
చింతపండు నీళ్లు, ధనియాలు, జీలకర్ర అన్నీ. ధనియాలు వేసానండి, జీలకర్ర
ఇవన్నీ ఇట్లా పచ్చిగానే వేయించు పొడి కొట్టుకోవాలి.
వేయించుకో వేయించుకోకుండానే కొట్టుకోవచ్చు, బాగుంటుంది.
ఓహోహో, అది అట్లా కూడా చేసుకోవచ్చు.
అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే, రెండు రకాలుగా బాగుంది,
మనం కషాయంలాగా ఉంటుంది. అయితే చారు మటుకు భలే రుచిగా బ్రహ్మాండంగా ఉంటుందండి, ఎంతైనా తాగవచ్చు.
అద్భుతంగా.
కొబ్బరి అండి
ఎండు కొబ్బరి. ఈ పక్కింట్లో పిల్లలు ఉన్నారు మాకు, బ భలే రచ్చ అయిపోయింది.
ఆఫ్ చేస్తానండి, చాలా రచ్చగా ఉంది ఇక్కడ.
ఏం చేస్తాం ఇంకా, తప్పదు డిస్టర్బెన్స్. ఇంకా ఇది ఇంకా పొడి కొట్టుకోవాలి కదా చల్లారిన తర్వాత.
వేగాయండి, పొడి కొట్టుకోవాలా.
ఓకే.
చల్లారిందండి, పొడి కొట్టుతాను. కొత్తిమీర, కరివేపాకు ఇవి కట్టెలన్నీ వేస్తానండి, నేను పారాయను. బాగా కడిగి వేసుకుంటే శుభ్రంగా బాగుంటుంది.
అవి వేస్తేనే రుచి.
టమాటా వేస్తున్నాను,
మేము ఉండేది ముగ్గురమే కాబట్టి కొద్దిగా చేసుకుంటున్నామండి. అయితే చారు మాత్రం బాగా తాగుతాం అనుకోండి, అది లేనిదే మాకు కుదరదు. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో మీకు చెప్పాను నేను
రెండు చెంచాలండి చారుపొడి,
చారు పొడి. అదే ఇప్పుడు మనము వేయించి పొడి కొట్టుకున్నాం కదా అది.
ఘాటుగా ఉంటుంది, బాగా వేసుకోవచ్చు.
నీళ్ళు వేయి.
మీకు చింతపండు కావాలంటే అట్టట్లే వేసుకోవచ్చు, నానబెట్టేసి. ఉప్పు వేస్తున్నానండి తగినంత.
చింతపండు అంటే ఇట్లా నీళ్లు లేకుండా అట్లా వేయచ్చు.
కడిగేసి అట్లే వేసుకోవచ్చు, బాగుంటుంది.
సరే.
బెల్లం అండి, బెల్లం కొంచెం ఎక్కువ కనపడుతుంది. ఏమండి పెట్టేస్తా.
అంతే. అది తెరితే మళ్ళీ తర్వాత
నెయ్యి వేస్తానండి. ఆన్ చేశాను స్టవ్. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆవాలు, ఇంగువ,
ఆవాలు కొద్దిగా ఇంగువ, నెయ్యి తిరగవాత వేయాలండి.
నెయ్యి వేయాలి. జీలకర్ర కూడా వేస్తాను, బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకోండి, బాగుంటుంది. తిరగబాకి పెట్టినా కదా.
ఓకే.
ఇంగువ అండి,
nooru charu
చాలా బాగుంటుందండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
నేను కట్టెలు కట్టెలే వేసి ఉడికిస్తాను. అని మంచి మెడికేటెడ్ కదా. ఏంటండి, మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు చెప్పండి.
ఆరోగ్యంగా.
ఆరోగ్యానికి మంచిది. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం, మన్నూరు, రాజంపేట మండలం, కడప జిల్లా. ఇదేనండి మా సొంత మా తాతగారు తాతగారు కట్టించినటువంటి శివాలయం ఇది. దీనికి కూడా చాలా చరిత్ర ఉంది, చెప్తాను. లోపలికి పోదాం గుళ్ళే. ఇది బిల్వ వృక్షం. ఇక్కడ బిల్వ వృక్షం బ్రహ్మాండంగా ఉంది బాగా. అంటే లోపల మూల విగ్రహం మాత్రం చూపించకూడదండి. అమ్మవారి విగ్రహం గర్భగుడి ఎప్పుడూ కూడా చూపించకూడదు ఎవరు. ఇది ధ్వజస్తంభం, ఇది ముఖద్వారము, రామలింగేశ్వర స్వామి ముఖద్వారం. పరమేశ్వరార్పణం. కదర్ణ మహాకాయ శ్రీ మహాగణాధిపతి.
సుబ్రహ్మణ్యేశ్వర మళ్ళీ దేవసేన సమేత పొలం.
అడపక్కల చూసాం అప్పుడు
ఇది బిల్వ బిల్వ వృక్షమేనండి. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, కాయలు గీయలన్నీ చాలా బాగుందండి.
పాండవులు తండ్రి
ఇదంతా కూడా ఇక్కడ
నేను వెళ్తా.
పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ వేదిక. ఇక్కడ శివరాత్రి రోజు బ్రహ్మాండంగా ఇది చేస్తారు కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా. చండీశ్వర స్వామి, హరహర మహాదేవ శంభో శంకర ప్రసిద్ధి. ఇది మేడి వృక్షం, ఔదుంబర వృక్షము. దత్తాత్రేయ స్వామి యొక్క స్వరూపం అనుకోండి మేడి వృక్షం. బ్రహ్మాండంగా ఉంది చూడండి. ఇక్కడ పరమేశ్వరుడు దత్తుడు ఇక్కడ కూర్చొని ఉంటాడు మహానుభావుడు ఆ చెట్టు కింద. ఇది శమీ వృక్షము. ఇదేనండి మా టెంపుల్, మా శివాలయము. దీని చరిత్ర గురించి నేను చెప్తాను. బ్రహ్మాండంగా ఉంటుంది.